వాంఖడే వేదికగా ముంబై ఆర్సీబీ జట్ల మధ్య నిన్న జరిగిన మ్యాచ్పై పలువురు క్రికెట్ అభిమానులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. టాస్ సమయంలో ఏదో జరిగిందని చర్చించుకుంటున్నారు. మ్యాచ్ రిఫరీ జవగల్ శ్రీనాథ్ టాస్ ఫలితాన్ని తారుమారు చేశాడని ఆరోపిస్తున్నారు. ఐపీఎల్ అంటేనే ఫిక్సింగ్ అని నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. నిన్నటి మ్యాచ్లో ముంబై గెలవాలని ముందుగానే ఫిక్స్ అయిందని అంటున్నారు. శ్రీనాథ్ టాస్ ఫలితాన్ని మార్చాడనడానికి ఇదే సాక్ష్యం అంటూ ఓ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. కాగా నిన్నటి మ్యాచ్లో ఆర్సీబీపై ముంబై ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ అన్ని విభాగాల్లో అద్భుతంగా రాణించి ఆర్సీబీని ఓడించింది. ప్రస్తుతం ముంబై ఐదు మ్యాచ్ల్లో రెండు విజయాలతో పాయింట్ల పట్టికలో ఏడో స్థానంలో ఉంది. మరోవైపు ఆర్సీబీ ఆరు మ్యాచ్ల్లో ఒకే ఒక విజయం సాధించి పాయింట్ల పట్టికలో చివరి నుంచి రెండో స్థానంలో ఉంది. ఆర్సీబీ తదుపరి ఆడబోయే ఎనిమిది మ్యాచ్ల్లో ఏడింట గెలిస్తేనే ప్లే ఆఫ్స్ అవకాశాలు సజీవంగా ఉంటాయి. లేకపోతే ఈ సీజన్లోనూ ఆర్సీబీ రిక్తహస్తాలతోనే వెనుదిరగాల్సి వస్తుంది.